Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఎంతో సింపుల్గా ఈజీగా ఎలాంటి మసాలాలు లేకుండా జిగురు రాకుండా బెండకాయ పులుసుని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెండకాయల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. బెండకాయల్ని ముందుగా ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా మనకి పులుసు అనేది జిగురు రాకుండా ఉంటుందండి. బెండకాయలు డైరెక్ట్గా వేసేస్తే మాత్రం ఖచ్చితంగా పులుసు జిగురు వచ్చేస్తుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోయి ఉంటే ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా కూడా వస్తుందండి పులుసు మీకు. బెండకాయలు మనం వేపుడికి వేయించుకున్నట్టు పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ మాత్రం ఒక sixty to seventy percent fry అయితే చాలు. ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇందాక ఉన్న ఆయిల్లోనే ఆవాలు మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఒక రెండు ఎండుమిరపకాయలు, కాస్తంత ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇంగువ వేయటం మూలంగా మన పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక పావు చెంచా పసుపు, ఒక పావు చెంచా ఉప్పు వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయి ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఇట్లా ట్రాన్స్పరెంట్గా అయితే చాలు. ఇప్పుడు దీనిలోకి ఒక టమాటాని కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు టమాటా కావాలంటే మిక్సీలో కూడా వేసి పేస్ట్ చేసి వేసుకోవచ్చండి, లేదంటే సన్నగా బాగా వీలైనంత సన్నని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా టమాటా వేసుకోవటం మూలంగా పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది టమాటా యాడ్ చేసుకోరు. టమాటాలు కూడా ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టకుండా మగ్గించుకోండి. మూత పెడితే బెండకాయలు జిగురు వచ్చేస్తాయండి, అందుకని అస్సలు మూత అనేది పెట్టకుండానే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత కొత్తిమీర, అలాగే ఒక పావు చెంచా వరకు మెంతి పొడి వేసుకోండి. ఇది ముందే కొత్తిమీర ముందే వేసుకోవటం మూలంగా ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మెంతి పొడి కూడా మన పులుసుకి మంచి టేస్ట్ రావడానికి యూజ్ అవుతుందండి. మీ దగ్గర మెంతి పొడి కనుక లేకపోతే పోపు వేసుకునేటప్పుడు నాలుగైదు గింజలు మెంతులు వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసి పెట్టుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకున్నాక దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు మొత్తం పులుసు అంతా ఉడకనివ్వాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మనం బెండకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే ఇందాక మనం కొంచెం ఉప్పు వేసాం కదా, చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే ఇంకాస్త ఉప్పు యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన bendakaya pulusu అనేది రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకుంటే ఇది రైస్లోకి కానీ అలాగే చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thanks for watching.